ఆ mokshapuri కాస్త మోక్షపేట అయ్యింది, ఇప్పుడు మూసాపేటగా మారిపోయింది. ఇది మొత్తం కూడా మట్టితో నిండిపోయి ఉంటే ఆ మట్టిని తొలగించి క్రమక్రమంగా నెమ్మదిగా మట్టిని తొలగించి నీటితో మొత్తంగా శుభ్రం చేసి చూస్తే అప్పుడు స్వామివారి విగ్రహం ఇక్కడ బయటపడిందండి. సాక్షాత్తు నృసింహ జయంతి రోజే ఇక్కడ స్వామివారు ఆవిర్భవించారు కాబట్టి వైశాఖ మాసంలో నృసింహ జయంతి రోజు నుంచే బ్రహ్మోత్సవాలు ఇక్కడ ప్రారంభమవుతాయండి. జై బోలో లక్ష్మీ నరసింహ స్వామికి, లక్ష్మీరమణ గోవింద. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం. మనకు లక్ష్మీ narasimhaswamy గుర్తుకు రాగానే గుర్తొచ్చే క్షేత్రం ఏది? యాదాద్రి క్షేత్రం. అయితే మన హైదరాబాద్ నట్ట నడిబొడ్డున యాదాద్రిని పోలిన క్షేత్రం ఉందని మీకు తెలుసా? Yes friends, welcome back to Telugu thought channel. నేను మీ shyamanumala. ఈరోజు మనం యాదాద్రిని పోలిన అదే క్షేత్రానికి వచ్చామండి. మనం ఇప్పుడున్నది హైదరాబాద్ నట్ట నడిబొడ్డున ఉన్న మూసాపేటలో. మూసాపేటలో కొలువైన కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఇక్కడ స్వయంభూగా వెలిసిన లక్ష్మీ నృసింహస్వామి ఆలయం అండి. ఇది ఒక క్షేత్రం కూడా. అసలు ఈ మూసాపేట పేరు వచ్చిందే ఈ స్వామివారు వెలిసిన కారణంగా. మరి ఆ పేరు మూసాపేటగా ఎలా వచ్చింది, ఇవన్నీ తెలుసుకోవాలంటే మనం ఆలయం లోపలికి వెళ్ళాలి కదా. వెళ్దాం, ఈ వివరాలన్నీ తెలుసుకుందాం. స్వామివారి మహత్యం గురించి తెలుసుకుంటే మీరందరూ ఆశ్చర్యపోతారండి. అయితే లోపలికి వెళ్ళే ముందు ఒక చిన్న విజ్ఞప్తి అండి, లైక్, షేరు, సబ్స్క్రైబ్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఈ మూసాపేట పేరు వెనక ఉన్న రహస్యం ఏంటి, అసలు ఈ క్షేత్రం పేరేమిటి, ఇవన్నీ తెలుసుకున్న తర్వాత మీకు ఈ వీడియోని ఎందుకు వైరల్ చేయాలో అర్థమవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఆలయం లోపలికి వెళ్దాం రండి.
భగవద్గీత ద్వితీయాధ్యాయము సాంఖ్యయోగము 15వ శ్లోకము. యం హిన వ్యధయం త్యేతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. ఫ్రెండ్స్, హైదరాబాద్లో మూసాపేట పేరు తెలియని వారెవరూ ఉండరు. మీకు నగరంలోని అన్ని ప్రాంతాల నుంచి మూసాపేటకు బస్సులున్నాయి. మెట్రో రైలు కూడా ఉంది. మూసాపేట మెట్రో స్టేషన్లో దిగినా మీరు నడుచుకుంటూ ఈ ఆలయానికి వచ్చేయచ్చు. చివరికి ఎంఎంటీఎస్ ఎక్కినా భరతనగర్లో దిగితే అక్కడి నుంచి కిలోమీటర్న్నర మాత్రమే దూరం ఈ ఆలయానికి. ఇక వాహనాల్లో వచ్చేవారు ఎర్రగడ్డ నుంచి కూకట్పల్లి వెళ్ళే రోడ్లో భరత్ నగర్ బ్రిడ్జి దాటిన తర్వాత వచ్చే మూసాపేట క్రాస్ రోడ్స్లో కైతలాపూర్ కేపీహెచ్బికి వెళ్ళే రోడ్లోకి టర్న్ అవ్వాలి. ఇలాగే ఈ రోడ్లో కొంచెం ముందుకు వెళ్తే ఇందిరాగాంధీ విగ్రహం కనిపిస్తుంది. ఇది దాటిన తర్వాత కుడివైపు కొండరాయి పక్కనే ఆలయం కనిపిస్తూనే ఉంటుంది. ఆలయానికి సంబంధించిన గూగుల్ మ్యాప్ లొకేషన్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నాను, చూడండి.
నవనారసింహ నమో నమో.
ఇక మనం ఆలయం లోపలికి రాగానే ఎదురుగా గర్భగుడి ఉంటుంది. ఎడమ వైపు వస్తే ఇక్కడ మనకు యోగా narasimhaswamy వారు యోగా ముద్రలో ఉన్న narasimhaswamy వారి రూపం కనిపిస్తుందండి. చాలా అద్భుతంగా ఉంటుంది. అది కూడా ఒక పురాతనమైన విగ్రహం అండి. చాలా బాగుంటుంది చూడండి.
నవనారసింహ నమో నమో భవనాసి తీర అహోబల నరసింహ నవనారసింహ నమో నమో భవనాసి తీర అహోబల నరసింహ నవనారసింహ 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 నమో నమో. సతత ప్రతాపరౌద్ర జ్వాలా నరసింహ వితత వీరసింహ విదారణ.
శ్రీమత్పయోనిధినికేతన చక్రపాణే భోగీంద్ర భోగమణిరాజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్దిపోత లక్ష్మీనృసింహ మమదేహి కరావలంబం. నిజంగా అండి, లక్ష్మీ నరసింహస్వామి భక్తులను కరుణించేందుకే వీలైనన్ని చోట్ల కొండ గుహల్లో వెళ్ళడం జరిగిందండి. అయితే ఇంకా కూడా మనకు తెలియని ఎన్నో ఆలయాలు ఉన్నాయండి. కొండ గుహల్లో మనం వెతికితే లక్ష్మీ నరసింహస్వామి ఆలయాలు ఎన్ని బయటపడతాయో. అలాగే ఈ moosapet లో, అంటే అత్యంత హైదరాబాద్లోనే జనసమ్మర్ద ప్రాంతమైన moosapet లోనే ఒక కొండ గుహలో లక్ష్మీ నరసింహస్వామి వెలిసి ఉన్నారు. ఇప్పుడు మన వెనక కనిపిస్తున్న స్వామి కూడా చరిత్ర అత్యంత మహిమాన్వితం అండి. ఇప్పుడు ఈ మధ్యలో వెలిసిన స్వామి కాదండి, నుంచి అంటే సుమారు కొన్ని వేల సంవత్సరాల క్రితమే వెలిసిన స్వామి అండి. అయితే అప్పట్లో కృష్ణయోగి అనే ఒక భక్తుడు స్వామిని ఇక్కడికి వచ్చి తపస్సు చేసి స్వామిని స్మరిస్తే స్వామి రావడం జరిగింది. ఆయన కోరిక మీదట ఇక్కడ వెళ్ళడం జరిగింది.
ఈ స్వామివారిని ఎంతోమంది ఎందరో యోగులు సేవించినారు. ఆ యోగుల్లో ప్రముఖమైనటువంటి ఒక్కవాడు కృష్ణయోగి అనేటువంటి ఒక భక్తుడు స్వామివారిని సేవించుకుంటూ ఉన్నాడు. అలా సేవించుకుంటూ ఉన్న తర్వాత కొంతకాలానికి ఆయన తనను తానే మర్చిపోయి స్వామిని ధ్యానిస్తూ ధ్యానిస్తూ అంతర్ముఖుడైపోయినాడు. ఆ అంతర్ముఖుడైపోయినటువంటి యొక్క తర్వాత స్వామివారు కొంతకాలానికి లక్ష్మీదేవితో సమేతంగా ఇక్కడ వేంచేసి స్వామివారు ఇక్కడ కూర్చున్నారు. కూర్చున్న తర్వాత ఆయన నమస్కరించి సాష్టాంగ నమస్కారం చేసుకొని స్వామివారిని విష్ణుస్వయం వైష్ణవీ సమేత శంఖచక్రాంకిత వరదాభయ వజ్రహస్తం దివ్య గరుడ వాహనారూఢం శ్రీ లక్ష్మీనృసింహం శ్రీలక్ష్మీనృసింహం జయం జయం కల్పశతానిచ అనే శ్లోకంతో ఆ స్వామివారిని వేడుకున్నాడు.
అయితే ఆయన గొప్పతనం, ఆ కృష్ణయోగి అనే భక్తుని గొప్పతనం ఏంటంటే, స్వామి నీకు ఏం కావాలి, నిన్ను చక్రవర్తిని చేయాలా లేదంటే ఇతర భోగభాగ్యాలు కావాలా అంటే, లేదు స్వామి నాకేమీ అవసరం లేదు, మోక్షం ఇవ్వండి అని అడిగాడండి. అందుకే ఇది మోక్షాన్ని, అంటే స్వామి ఆయనకు మోక్షాన్ని ప్రసాదించాడు కదా, అందుకే ఇది mokshapuri గా మారిందనమాట ఈ ప్రాంతం. ఆ mokshapuri కాస్త moosapet అయ్యింది, ఇప్పుడు moosapetగా మారిపోయిందండి. చూడండి మన దౌర్భాగ్యం, moosapetలో మోక్షం ఉందండి. ఇలా మన నామాలు, మన పేర్ల వెనక ఏదో చరిత్ర ఉంటుందండి, మనం తెలుసుకోవాలి.
రాజ్యాధిపత్యం కావాలనా, ప్రపంచాధిపత్యం కావాలనా, మహారాజు అవుతావా, చక్రవర్తి అవుతావా, లేదు ఎన్ని భోగాలు కావాలి, ఏమి కావాలి అని చెప్పి అడిగినాడు. అడిగితే అప్పుడు ఆయన అంటారు కదా, స్వామి నాకు ఎటువంటి యొక్క భోగ లాలసత్వం లేదు, భోగాలు అనుభవించాలని లేదు, ఎన్నో ఏండ్ల సంవత్సరాలుగా నిన్నే సేవిస్తూ నేనెవరు అంతర్ముఖుణ్ణి మర్చిపోయాను, కాబట్టి స్వామి నాకు మోక్షాన్ని తప్ప ఇంకేం అవసరం లేదు, మోక్షాన్ని ప్రసాదించన్నాడు. అప్పుడు స్వామివారు అతనికి మోక్షాన్ని ప్రసాదిస్తూ దీనికి స్వామివారు mokshapuri అని పేరు పెట్టినారు, mokshapuriగా. అటు తర్వాత ఈయన ఒక్క కోరిక కోరినాడు. యోగులకు సిద్ధులకు కోరికలు ఉండవు, కానీ ఒక్క కోరిక కోరినాడు. ఏమిటంటే, స్వామి కొన్ని లక్షల వేల సంవత్సరాలు అంటే ఈ భూప్రపంచం ఉన్నంత వరకు కూడా నిన్ను సేవిస్తూ ఉండాలి కదా, మరి mokshapuri అని పేరు పెట్టినావు, mokshapuriకి నాథుడు ఒకడు ఉండాలి కదా, ఆ నాథుడవు నువ్వే అయ్యి ఈ యొక్క గుహాంతరాళములో తాము వెలసి ఉండి భక్తులను అనుగ్రహించవలసిందని వేడుకున్నాడు. అప్పుడు ఆ స్వామివారు అతని యందు అనుగ్రహించినటువంటి యొక్క వాడై ఆ స్వామివారు లక్ష్మీదేవితో సమేతంగా mokshapuri లక్ష్మీ నరసింహస్వామిగా ఇక్కడ వెలిసినారు. అటు తర్వాత mokshapuri అయింది, తర్వాత moosapet అయింది, తర్వాత moosapetగా ఈ యొక్క ఆ గ్రామాన్ని.
అయితే స్వామివారు ఎప్పుడైతే యుగంలోనే అవతరించి ఇక్కడ ఉన్నారో ఆ తర్వాత స్వామివారి గురించి బయట ప్రపంచానికి తెలియకుండా పోయిందండి. కానీ సుమారు ఒక 300 నుంచి 400 సంవత్సరాల క్రింద ఈ తూము వంశస్థులైన పెద్ద సాయి, చిన్న సాయి అనే ఇద్దరు వ్యక్తులు ఇక్కడికి వచ్చి నిద్రిస్తుంటే స్వామివారు కలలో కనిపించి నేను ఇక్కడే ఉన్నాను, నన్ను వెలికి తీయమని ఆజ్ఞాపించారట. అయితే వాళ్ళు ఈ ప్రాంతాన్నంతా వెతుకుతూ వచ్చి ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఈ కొండ గుహ ఉంది చూడండి, ఇది మొత్తం కూడా మట్టితో నిండిపోయి ఉంటే ఆ మట్టిని తొలగించి క్రమక్రమంగా నెమ్మదిగా మట్టిని తొలగించి నీటితో మొత్తంగా శుభ్రం చేసి చూస్తే అప్పుడు స్వామివారి విగ్రహం ఇక్కడ బయటపడిందండి. అలా స్వామివారు వెలుగులోకి రావడం జరిగింది. అప్పటి నుంచి కూడా స్వామివారి పూజా కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరుగుతున్నాయండి ఇన్ని వందల సంవత్సరాల నుంచి కూడా.
ఎక్కడి నుంచో ఒక దగ్గర నుంచి చిన్న షాయి, పెద్ద షాయి అనేటువంటి ఒక వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు సహోదరులు ఇక్కడికి వచ్చినారు. వచ్చి ఇక్కడ పడుకున్నారు. పడుకొని నిద్రపోయినారు. అంటే నిన్న మొన్న దాదాపు ఒక 300 సంవత్సరాల క్రితం లెక్క ఇది. పడుకొని నిద్రపోతుంటే వాళ్ళు ఎక్కడో మళ్ళీ తెల్లారి వెళ్ళిపోయేవాళ్ళు. కానీ వాళ్ళు తూము వంశస్థులే. అక్కడ పడుకున్నాక స్వామివారు వాళ్లకు కలలో సాక్షాత్కరించి, ఆయన నేను ఇక్కడ వెలిసి ఉన్నాను కాబట్టి నన్ను ఎవరు చూస్తలేరు, మీరంతా కూడా నన్ను చూసి మీరు ఇక్కడనే స్థిర నివాసం ఏర్పరచుకోండి, మీకు అన్నీ ఏర్పడతాయి, మీకు ఏది లోటు ఉండదు, నేను చూసుకుంటాను. యోగక్షేమం వహామ్యహం అని భగవంతుడు అన్నాడు కదా, ఆ విధంగా యోగక్షేమాలు నేను చూసుకుంటాను, కాబట్టి మీరు ఇక్కడే నివాసం చేయండి అని అప్పటి నుంచి తూము వాళ్ళు ఇక్కడ నివాసం ఏర్పాటు చేసుకున్నారు. చేసుకొని గ్రామాధికారులు అయి వాళ్ళే ఉన్నారు. వాళ్ళు ఉండి చేసి అటు తర్వాత వాళ్ళ పూర్వీకులు అంటే సదానంద్ గారి కంటే పూర్వీకులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళంతా వస్తూ సదానంద్ గారు కూడా ఇక్కడ చేశారు. నిన్న మొన్న ఆయన పరమపదించారు. ఆయన చెప్పిన విషయం మీకు తెలియజేస్తున్నాను.
ఇక స్వామివారి మహత్యం చూడండి. స్వామివారి అంటే నృసింహ జయంతి రోజే ఇక్కడ స్వామివారి ఆవిర్భావం జరిగిందండి. అది కూడా ఇక్కడ విశేషం. చాలా అరుదైన చోట్ల మాత్రమే ఇలాంటి విశేషం ఉన్న ఆలయం ఉంటుందండి. సాక్షాత్తు నృసింహ జయంతి రోజే ఇక్కడ స్వామివారు ఆవిర్భవించారు కాబట్టి వైశాఖ మాసంలో నృసింహ జయంతి రోజు నుంచే బ్రహ్మోత్సవాలు ఇక్కడ ప్రారంభమవుతాయండి.
ఈ యొక్క స్వాతి నక్షత్రంలో వైశాఖ మాసంలో లక్ష్మీ నరసింహస్వామి వారు నృసింహ జయంతి నాడే ఆవిర్భావం చెందినారు. ఇంకో రోజు కాదు, నరసింహ జయంతి ఏ రోజు ఉందో ఆ రోజే ఆవిర్భావం చెందినారు. కాబట్టి అప్పుడే బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ప్రతి స్వాతి నక్షత్రంలో కూడా స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. స్వామివారికి తిరుమంజనం అభిషేకం ఉంటుంది పొద్దున్నే. తర్వాత కళ్యాణం అవుతుంది. కళ్యాణం అయినాక సుదర్శన నరసింహ హోమం కూడా ఉంటుంది. అటు తదుపరి స్వామివారికి మరి ఆ అన్న ప్రసాదాలు నివేదన చేసి ఆ ప్రసాదాన్ని వచ్చిన భక్తులకందరికి కూడా చక్కగా భోజనం కూడా పెడుతూ వస్తున్నాం ఒక 10-12 సంవత్సరాలుగా.
సతత ప్రతాప రౌద్ర జ్వాలా నరసింహ వితత వీరసింహ విదారణ.
అతిశయ కరుణ యోగానంద నరసింహ. అతిశయ కరుణ యోగానంద నరసింహ మతి శాంతపు కానుగుమాని నారసింహ. స సా సనిదప మగరి రీ రీ రి ధని దప మగ గమప గమదప మదని మద.
ఇక ఇక్కడ మరి గర్భగుడిలో చూస్తే అండి, స్వామివారు ఒకవైపు ఎడమవైపు స్వయంభూగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి వారు కనిపిస్తుంటారు. ఆ తర్వాత మధ్యలో ఉత్సవమూర్తుల విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయి లక్ష్మీదేవి సమేతంగా. అయితే ఇక్కడ విశేషం ఏంటంటే స్వామివారు గరుడారూఢులై లక్ష్మీదేవి సమేతంగా వెళ్ళడం జరిగిందండి. అది ఇక్కడ విశేషం, గరుడారూఢులై చూడండి, గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ఇంకా ఇక్కడ ఇతర విగ్రహాలు కూడా ఉన్నాయండి. మీకు యాదాద్రిలో ఎలా అయితే ఆలయంలో ఎలా అయితే స్వామివారి విగ్రహాలు ఉంటాయో అలాంటి విగ్రహాలని కొందరు భక్తులు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందండి. చాలా అద్భుతంగా కనిపిస్తాయండి. మీకు యాదగిరి గుట్టలో ఆ గర్భాలయాన్ని చూసిన జ్ఞప్తికి వస్తుందంటే ఒకసారి గుర్తు చేసుకుంటే అంత బాగుంటాయి విగ్రహాలు. ఇక ముందు గోదాదేవి అమ్మవారు కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటారండి.
ఈ దేవాలయంలో ప్రభవనామ సంవత్సరంలో 1985లో ఠయ్యాల రామాంజాచార్య సిద్ధాంతి గారు వరంగల్ వారిని తూము శ్రీహరి పటేల్ అనేటువంటి యొక్క భక్తుడు, moosapet వాళ్ళు, తూము వాళ్ళు ఆయన, తర్వాత వారి ఎంబడి శ్రీనివాసరావు గారు మాజీ సర్పంచ్, తర్వాత భాస్కరు, తూము సదానంద్ గారు, ఆకుల లక్ష్మయ్య గారు, తర్వాత ఒగ్గు ఎట్టెప్ప గారు, ఇలాంటి వాళ్ళు భక్తులు ఎంతోమంది, ఈదుల మల్లయ్య గౌడ్ గారు, ఇలాంటి వాళ్ళు వీళ్ళంతా కూడా ఒక టీంగా ఉండి భజన మండలిగా ఏర్పడి ఈ దేవాలయంలో కూర్చొని భజన చేసేవాళ్ళు. వాళ్ళు ఈ దేవాలయంలో విగ్రహాలు యాదగిరిగుట్టలో ఉన్నట్టుగా ప్రతిష్ఠ చేయాలనే ఉద్దేశం చేత ఈ యొక్క పెద్ద విగ్రహాలు ఏవైతే యాదాద్రిలో ఎంత ఉన్నాయో అట్లా ప్రకారంగా ఉన్నాయి శృంగారంగా, అటువంటి యొక్క లక్ష్మీ నరసింహస్వామి వారి విగ్రహాలను ఇక్కడ ఒక moosapet లోనే గణేష్ అనేటువంటి యొక్క వాళ్ళ తండ్రి వారు కూడా ఉండేవారు. వాళ్ళిద్దరూ ఇక్కడ దేవాలయం ఎదురుగుండానే ఈ విగ్రహాలు తయారు చేసేవాళ్ళు. ఈ విగ్రహాలు ఇక్కడనే moosapet లోనే తయారైనాయి. ఈ ఉత్సవ విగ్రహాలు కూడా ఇక్కడ కనపడుతున్నాయి. ఈరోజు మరి తులసిలో స్వామివారు దాక్కున్నారు ఈ ఉత్సవ విగ్రహాలు, తర్వాత సీతారామ లక్ష్మణుల యొక్క విగ్రహాలు, తర్వాత గోదాదేవి ఈ వెనకాల మీకు కనిపిస్తుంది ఆండాళమ్మవారు ఈ విగ్రహము, ఇవన్నీ కూడా అప్పటి జరిగి ప్రతి ఇప్పటికి కూడా తోము శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలోనే శ్రీరామనవమి కళ్యాణము ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి.
యాదాద్రి పుణ్యక్షేత్రానికి ఎంత చరిత్ర ఉందో, ఎంత మహత్యం ఉందో, ఈ క్షేత్రానికి కూడా అంతే చరిత్ర ఉంది, అంతే మహత్యం ఉంది. మీరు ఈ క్షేత్రానికి వస్తే యాదాద్రి క్షేత్రానికి వెళ్ళినట్లే అనిపిస్తుందండి. ఎందుకంటే అక్కడిలాగే ఇక్కడ కూడా విగ్రహాలు, స్వామివారు కూడా మనకు కనిపిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే, ఇక్కడ ఎవరైనా సరే కోరుకున్న కోరికలు నెరవేరాలి అంటే ఆ భక్తులు 108 ప్రదక్షిణలు చేయాల్సి ఉంటుందండి. అలా చేస్తే తప్పనిసరిగా కోరిక నెరవేరుతుందట. ఇక ఇక్కడ భక్తులు స్వామివారికి తమ కోరుకున్న కోరికలు నెరవేరడం కోసం పానకం సమర్పించడం కూడా ఆనవాయితీగా వస్తుంది. ఇక్కడ ప్రతి శనివారం అన్నదానంతో పాటు పానక ప్రసాదం కూడా ఉదయం అందిస్తారండి.
ధనిరి ధనిరి స గరిగ నిరిస గరిగస నిరనిప గరిగస నవనారసింహ నమో నమో.
ఇక స్వామివారి దర్శనం తర్వాత అండి మనము ప్రదక్షిణ మార్గంలో ఈ ఆలయము కొండ గుహల మధ్యలో ఎలా ఉందో అనేది ప్రత్యక్షంగా తెలియాలంటే మనం ఈ ప్రదక్షిణ మార్గంలో వెనక సైడ్ రావాలండి. మనకి ఇక్కడ కనిపిస్తుంది చూడండి.
భవనాసి తీర అహోబల నరసింహ నవనారసింహ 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 నమో నమో.
ఇక మనకు ఈ ప్రదక్షిణ మార్గం నుంచి వచ్చినా సరే, లేదంటే ఆలయానికి ఒక వైపుగా ఇక్కడ క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామి వారి ఆలయం ఉందండి. మనం కనిపిస్తోంది కదా. నిజంగా అండి స్వామివారి విగ్రహము చూడముచ్చటగా ఉంటుందండి ఆంజనేయ స్వామివారిది.
మరలి బీభత్సపు మట్టెమళ్ళ నరసింహ నరహరి భార్గోటి నారసింహ. మరలి బీభత్సపు మట్టెమళ్ళ నరసింహ నరహరి భార్గోటి నారసింహ. పరిపూర్ణ శృంగార ప్రహ్లాద నరసింహ పరిపూర్ణ శృంగార ప్రహ్లాద నరసింహ సిరులనద్భుతపు లక్ష్మీనారసింహ.
ఆలయానికి తూర్పు వైపు ద్వారం నుంచి మనం బయటికి వస్తే పెద్ద రావి చెట్టు కనిపిస్తుంది.
భక్తులు ఇక్కడికి వచ్చి ప్రదక్షిణ కూడా చేస్తూ ఉంటారు.
నవనారసింహ నమో నమో.
స్వామివారు అంటే మాకు ఎన్నో గండాలకెళ్ళి కాపాడిండు. ఎవరు ఎన్నెన్నో చేద్దామన్నా అవన్నీ కానీయకుండా చేసిండు. ఇప్పుడు ప్రస్తుతానికి మేము ఇట్లా మంచిగా సంతోషంగా ఉంటున్నామంటే కారణం స్వామియే. అట్లా అని మేము స్వామిని ఎన్నడూ మరవం.
నేను ఈ ఆలయం వీడియో షూట్ చేస్తుండగానే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు నేను ఇక్కడే ఉన్నానంటూ ఒక సందేశం ఇచ్చారు. ఒక మహిమ చూపారు. నేను గర్భగుడిలో స్వామివారి వివరాలు సేకరిస్తున్నాను. అంతలోనే ఒక భక్తునికి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు ఆవహించారు. హుంకరిస్తూ కొండరాతిని చేతితో బలంగా కొడుతూ భీకరంగా శబ్దాలు చేశారు ఆయన. అర్చకులు శ్రీ రాఘవాచార్యులు ఏమీ తొట్టుపడకుండా ఏం కావాలి స్వామి అని అడుగుతూ పసుపు నీళ్లు చల్లడంతో స్వామివారు కొద్దిసేపటికి శాంతించారు. అయితే ఆ భక్తుడి పేరు కూడా ఉగ్ర నరసింహారెడ్డి కావడం విశేషం. నాకైతే ఏదో తెలియని ఒక భక్తి భావన కలిగింది. జై శ్రీ లక్ష్మీ నరసింహ అని నామజపం చేస్తూనే ఉండిపోయాను.
జై బోలో లక్ష్మీ నరసింహ స్వామికి, లక్ష్మీరమణ గోవింద.
అంటే ఆల్రెడీ ఇప్పుడు గుడిలో ఉండే వెలిసిన ఈ గుండ్లు ఆకారమే దేవతా సర్పాలు. దేవతా సర్పాలు ప్లస్ ఏదంటే యాదగిరి గుట్టకు ఎంత పవర్ ఉందో ఈ mokshapuri లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కు అంత పవర్ ఉంది. 108 ప్రదర్శనలు ఎవరైతే చేస్తారో మా పిల్లలు లేని వాళ్ళు పిల్లలు కలుగుతారు. ప్లస్ ఏంటంటే ఏదన్నా అని ప్రాబ్లం ఉండేవాళ్ళు, ఏదన్నా ఆర్థికంగా అనారోగ్య పాలయ్యి ఉండేవాళ్ళు ప్రతి శనివారం పానకం పోసి తులసిమాలలు సమర్పించి ప్రతి శుక్రవారం అభిషేకం చేయించుకుంటే మంచిగా అభివృద్ధిలోకి వస్తారు.
ఇక ఆలయ సందర్శన వేళల విషయానికి వస్తే ప్రతిరోజు కూడా ఉదయం 6 గంటల నుంచి 11:30 వరకు, అదేవిధంగా సాయంత్రం 5:30 నుంచి 8:30 గంటల వరకు కూడా ఆలయం తెరిచి ఉంటుంది. ఇక శనివారం కానీ లేదంటే పండుగల రోజుల్లో కానీ ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, అదేవిధంగా సాయంత్రం 5:30 నుంచి రాత్రి 8:30 వరకు కూడా ఆలయం తెరిచి ఉంటుంది.
శ్రీకాంతాయ కళ్యాణ నిధేనాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ
అనారోగ్యము, మృత్యుభయము, తీవ్ర దారిద్ర్యం ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్న వారందరికీ కూడా శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని మించిన పెద్ద దిక్కు మరేముంటుంది చెప్పండి. అలాగే మీరు మోక్షాన్ని కూడా కోరుకునే వారైతే moosapetగా పిలిచే ఈ mokshapuriలో కొలువైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనాన్ని మించిన పరమపదం ఏముంటుంది కాదంటారా? అదేవిధంగా ఈ moosapetను మళ్ళీ mokshapuriగా పేరు మార్చే వరకు కూడా ఈ వీడియోను మీరు వైరల్ చేయండి. ఆ ప్రయత్నం మీరు చేస్తారని ఆశిస్తూ లక్ష్మీ నరసింహస్వామికి పాద ప్రణామాలు అర్పిస్తూ సైనింగ్ ఆఫ్ మీ shyamanumala. Like, share, subscribe ఈ మూడు మర్చిపోకండి.